హర్షవర్ధన్ ఇంటికి వచ్చేసరికి అక్కడ ఫోటోగ్రాఫర్స్ ఉంటారు. ప్రేమ్, నిషా ఇద్దరు కూడా ప్రీ వెడ్డింగ్ ఫోటోషూట్ తీయించుకున్నారని చెప్పి చంద్రిక చెప్పడంతో అందరూ ఎక్కడున్నారని హర్షవర్ధన్ అడుగుతూ ఉంటాడు. అందరూ లోపల ఉన్నారండి అని చంద్రిక అనడంతో చంద్రిక, మన ఇద్దరికి ఇప్పటి వరకు గుర్తుగా ఒక్క ఫోటో కూడా లేదు, మనం ఇద్దరం కూడా ఒక ఫోటో దిగుదామని అంటూ ఉంటే, వద్దండి అమ్మగారికి తెలిస్తే కోప్పడతారు అని చంద్రిక అంటూ ఉంటుంది. తనకు ఎలా తెలుస్తుందిలే అని హర్షవర్ధన్ అంటూ ఉంటాడు. ఒకవేళ ఇతను చెప్తే అని అంటూ ఉంటే, లేదు సార్ నేను చెప్పను, మీ ఇద్దరు చూడముచ్చటగా ఉన్నారు, మిమ్మల్ని ఇద్దరిని నేను ఫోటో తీస్తాను, ఫోటోలో మీరు ఒక్కరే మిస్ అయ్యారు అని అంటూ ఉంటే మంచి ఫోటో తీయని హర్షవర్ధన్ అంటూ ఉంటాడు. అలా చంద్రిక హర్షవర్ధన్ ఇద్దరూ కలిసి ఫోటోలు దిగుతూ ఉంటారు. వాళ్ళు ఎంతో సంతోషంగా ఫోటోలు దిగుతూ ఉంటే అప్పుడు రమ వాళ్ళిద్దరినీ చూసేస్తుంది. చంద్రిక అంటూ గట్టిగా అరుస్తుంది. రామాదేవి అరుపులు వినగానే చంద్రిక భయంతో వణికిపోతూ ఉంటుంది. ఇక అప్పుడు ఫోటోగ్రాఫర్ కూడా, వామ్మో మేడం గారు వచ్చేస్తున్నారు, మనం అర్జెంటుగా ఇక్కడ నుండి ఎస్కేప్ అవ్వాలి, లేకపోతే ఫోటోలు తీసినందుకు నన్ను లెఫ్ట్ అండ్ రైట్ వాయించేస్తుంది అని చెప్పి ఫోటోగ్రాఫర్స్ ఇద్దరు కూడా అక్కడ నుండి మాయమైపోతారు. వాళ్ళిద్దరూ ఫోటో దిగడం చూసిన రమాదేవి చంద్రిక దగ్గరకు వచ్చి ఏం చేస్తున్నావే అని చెప్పి అంటూ ఉంటే, అమ్మ అది అని చెప్పి చంద్రిక చెప్పడానికి ఆలోచిస్తూ ఉంటే ఒక్కసారిగా చంద్రిక చెంప పగలగొడుతుంది. ఎంత ధైర్యం ఉంటే నా మొగుడి పక్కన ఫోటో దిగుతావే నువ్వు, అయినా నువ్వేంటో నీ స్థాయి ఏంటో మర్చిపోయి ప్రవర్తిస్తున్నావు అని చెప్పి రమాదేవి చంద్రిక మీద మండిపడుతూ ఉంటుంది. రమ, ఒక్కసారి చంద్రిక నానే ముందు ఎవరు ఎవరి స్థానంలోకి వచ్చారో గుర్తు చేసుకో అని చెప్పి హర్షవర్ధన్ మండిపడుతూ ఉంటాడు. ఇక దాంతో ఏంటి హర్ష, దీనికి సపోర్ట్ చేస్తూ నువ్వు నన్ను అంటున్నావా అని చెప్పి రమాదేవి అంటూ ఉంటే, ఇక్కడితో ఈ గొడవని వదిలేద్దాము, అనవసరంగా నా వల్ల మీ ఇద్దరు గొడవ పడడం నాకు ఇష్టం లేదు, అమ్మ నేను చేసింది తప్పే, అందుకు నన్ను క్షమించండి అని చెప్పి చంద్రిక ఏడుస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. చూసావా రమ, చంద్రిక నీకు ఎదురు తిరిగి ఏ ఒక్కరోజు కూడా మాట్లాడలేదు. నిజానికి తను నీకు ఎదురు తిరిగితే ఈ ఇంట్లో నీ స్థానం ఎంతవరకు అని చెప్పి హర్ష రమాదేవికి వార్నింగ్ ఇస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక దాంతో రమాదేవి ఈ చంద్రికకు ఏదో ఒక పనిష్మెంట్ ఇచ్చి బుద్ధి చెప్పాలి, లేకపోతే ఇది మెల్లిమెల్లిగా నా స్థానంలోకి వచ్చేలాగా ఉంది. హర్ష కూడా ఈ మధ్య దానికి ఎక్కువగా సపోర్ట్ చేస్తున్నాడు, ఈ ఇంట్లో నాకు వాల్యూ తగ్గిపోతుంది అని చెప్పి రమాదేవి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక రమాదేవి చంద్రిక చెంప పగలగొట్టడం, చంద్రిక హర్షవర్ధన్తో ఫోటోలు దిగడం ఇదంతా కూడా చామంతి చూసేస్తుంది.
ఆ రోజు రాత్రి పనులన్నీ అయిపోయిన తర్వాత చంద్రిక జరిగింది తలుచుకుని ఏడుస్తూ ఉంటే అప్పుడు చామంతి చంద్రిక దగ్గరికి వస్తుంది. అత్త, నిన్ను ఒక విషయం అడగాలనుకుంటున్నాను, ఏమీ అనుకోకపోతే అడగొచ్చా? ఉదయం నువ్వు అయ్యగారు ఇద్దరు ఫోటోలు దిగడం నేను చూశాను. నేను ఇన్ని రోజుల బట్టి నీ భర్త ఎవరని ఎన్నిసార్లు అడిగినా కూడా చెప్పలేదు. కానీ ఈరోజు నువ్వు అయ్యగారితో ఫోటోలు దిగడం చూస్తే అయ్యగారే నీ భర్త అని అర్థమైంది అని చెప్పి నేను ఆలోచించింది తప్పు కరెక్టో తెలీదత్తా, దయచేసి చెప్పత్తా అని చామంతి అడుగుతూ ఉంటే అప్పుడు చంద్రిక, నా మెడలో ఈ తాళి కట్టింది ఆయనే, అగ్ని సాక్షిగా ఆయన నా మెడలో ఈ మూడు ముళ్ళు వేశారు అని చెప్పి చంద్రిక అంటూ ఉంటుంది. మరైతే అసలు నువ్వు ఈ ఇంట్లో పని మనిషిగా ఎందుకు చేస్తున్నావత్తా? రమాదేవి మేడం నీ స్థానంలో ఎందుకుంది అని చెప్పి చామంతి అడుగుతూ ఉంటుంది. మొదట హర్షవర్ధన్ అయ్యగారు తాళి కట్టింది నీకా లేకపోతే రమాదేవి అమ్మగారికా అని చెప్పి అడుగుతూ ఉంటే అప్పుడు చంద్రిక, ముందుగా ఆయనతో పెళ్లి జరిగింది నాకే చామంతి, ఆ తర్వాత నా స్థానంలోకి అమ్మగారు వచ్చారు, నేను నా స్థానంలో నుండి బలవంతంగా తప్పుకోవాల్సి వచ్చింది. మా ఇద్దరి మధ్య ఎంతో ప్రేమ ఉంది, కానీ ఒకే ఇంట్లో ఉన్నా కూడా మా మధ్య ఎంతో దూరం ఉంది అని చెప్పి చంద్రిక బాధపడుతూ ఉంటుంది. నాకు ఏమీ అర్థం కావట్లేదత్త అని చామంతి అంటూ ఉంటే, చామంతి ఇప్పుడు నీతో నేను ఏమీ చెప్పలేను, సమయం వచ్చినప్పుడు అన్ని విషయాలు నీతోనే నేను చెప్తాను అని చంద్రిక బాధగా చామంతికి చెప్పడంతో, అత్త అసలే బాధలో ఉంది, ఇంతకు మించి అత్తను ఏమీ అడగడం కరెక్ట్ కాదు అని చామంతి మనసులో అనుకుంటుంది. ఇక తర్వాత రోజు ఉదయాన్నే చామంతి కాలేజ్కి వస్తూ ఉంటే అప్పుడు నిషా గుణతో, గుణ నేను చెప్పిందంతా గుర్తుంది కదా, నిన్న అది ప్రేమ్తో ప్రీ వెడ్డింగ్ షూట్ ఫొటోస్ తీయించుకొని నన్ను ఎంతగానో బాధ పెట్టింది. ఈరోజు కాలేజ్లో అందరి ముందు దాని పరువు పోవాలి, అది నామినేషన్ ఎట్టి పరిస్థితుల్లోనూ వేయకూడదు, వేసినా కూడా అది ప్రెసిడెంట్గా గెలవకూడదు అని చెప్పి నిషా అంటూ ఉంటుంది. ఇక దాంతో గుణ, నువ్వు చెప్పినట్టుగానే చేస్తాను నిషా, ఈరోజు కాలేజ్లో దాన్ని పరువు తీస్తాను అని చెప్పి కావాలని ప్రేమ్ చామంతి ఇద్దరు ప్రీ వెడ్డింగ్ షూట్లో దిగిన ఫోటోలన్నిటినీ కూడా గుణ కాలేజ్ అంతా కూడా అంటిస్తాడు. ఆ తర్వాత వాటి కింద పిచ్చి రాతలు కూడా రాయిస్తూ ఉంటాడు. ప్రేమ్ చామంతి ఇద్దరు కూడా ప్రేమలో మునిగి తేలుతున్నారని లెక్చరర్ని వలలో వేసుకుందని చెప్పి చామంతి గురించి నీచంగా గుణ కాలేజ్లో రాతలు రాయించడంతో స్టూడెంట్స్ అందరూ కూడా చామంతి వచ్చేసరికి వాటిని చదివి చామంతి వైపు అదోలా చూస్తూ ఉంటారు. చామంతికి ఏమీ అర్థం కాక ఏమైంది, ఏం జరుగుంటుంది, స్టూడెంట్స్ అందరూ నా వైపు అదోలా చూస్తున్నారేంటి అని చెప్పి తను లోపలికి వచ్చి చూసేసరికి అక్కడ అన్నీ కూడా పిచ్చి రాతలు రాసి ఉంటాయి. ఇక ప్రేమ్కి తనకు లింక్ పెట్టి అందరూ కూడా అలా రాతలు రాయడంతో చామంతి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఓసే, నీకు అసలు సిగ్గుందా? నాకు కాబోయే భర్త గురించి నువ్వు ఇలా కాలేజ్లో ప్రచారం చేయించడం ఏంటి? కావాలని ఇదంతా చేస్తున్నావు కదా, ప్రేమ్కి నాకు పెళ్ళి చెడగొట్టాలని నువ్వు ఇదంతా చేస్తున్నావు కదా అని నిషా చామంతి మీద నిందలు వేస్తూ ఉంటే, అమ్మ దయచేసి నా గురించి అలా మాట్లాడకండమ్మా, ఈ రాతలకు నాకు ఎటువంటి సంబంధం లేదు, అసలు ఇదంతా ఎవరు చేశారో కూడా నాకు అర్థం కావడం లేదు అని చామంతి అంటూ ఉంటే అప్పుడు గుణ, ఈ మేడం గారినేనా మీరు నామినేషన్లో నిలబడమని చెప్పింది? చూశారు కదా ఏం చేసిందో, కాలేజ్లో లెక్చరర్ని ఇది వదిలిపెట్టలేదు, అటువంటిది ప్రెసిడెంట్గా గెలిపిస్తే ఇంకా కాలేజ్లో ఎంతమంది ఎఫైర్స్ నడుపుతుందో అని చెప్పి గుణ చామంతి గురించి ఎంతో నీచంగా మాట్లాడుతూ ఉంటాడు. దయచేసి నా గురించి అలా మాట్లాడకండి, నేను అటువంటి దాన్ని కాదు అని చామంతి అంటూ ఉంటుంది. నువ్వు ఎటువంటి దానివో ఇక్కడ క్లియర్గా తెలుస్తుంది కదా అని చెప్పి చేసేవన్నీ ఇటువంటి పనులు మళ్ళీ అందరికీ నీతులు చెప్పడం అంటూ గుణ చామంతిని ఎంతగానో బాధ పెడుతూ ఉంటే చామంతి ఏడుస్తూ అక్కడి నుండి మేడ మీదకు వచ్చేస్తుంది. ఇంతలో ప్రేమ్ కూడా కాలేజ్కి వస్తాడు. ప్రేమ్ వైపు స్టూడెంట్స్ అందరూ కూడా చూస్తూ ఉంటారు. అప్పుడు ప్రేమ్ చామంతి ఫోటోలు, తన ఫోటోలు కాలేజ్ అంతా కూడా అంటించి ఉండడంతో వాటి కింద పిచ్చి రాతలు రాయడం చూసి చామంతి ఇవన్నీ చూసి ఎంతలా బాధపడుతుందో ఏంటో పాపం అని చెప్పి చామంతిని వెతుక్కుంటూ తన దగ్గరికి వస్తాడు. చామంటూ ప్రేమ్ పిలిచేసరికి అప్పటి వరకు అందరూ తనని ఎన్నో మాటలు అనడంతో అప్పుడు చామంతి ఎమోషనల్ అవుతూ ప్రేమ్ దగ్గరకు వచ్చి ప్రేమ్ని హగ్ చేసుకుంటుంది. ఇక అప్పుడే గుణతో పాటు మిగతా స్టూడెంట్స్ అందరూ కూడా అటువైపుగా వస్తూ ఉంటారు. చామ్, నువ్వు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు, వాళ్ళు అన్న మాటలకు నువ్వేమీ బాధపడాల్సిన అవసరం లేదు, ధైర్యంగా ఉండు అని చెప్పి ప్రేమ్ చామంతికి ధైర్యం చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే గుణ స్టూడెంట్స్ అందరినీ తీసుకువచ్చి ఇప్పటి వరకు ఆ ఫొటోస్ ఎవరు అంటించారని ఎన్ని కబుర్లు చెప్పిందో మీరంతా విన్నారు కదా, ఇప్పుడు వీళ్ళిద్దరూ ఎంతలా ప్రేమించుకుంటున్నారో లైవ్లో చూడండి, వీళ్ళ ప్రేమాయణం గురించి ఇప్పుడు కాలేజ్ మొత్తానికి తెలిసిపోయింది అని గుణ అంటూ ఉంటే స్టూడెంట్స్ అందరూ కూడా చామ్ ప్రేమల చుట్టూ చేరి వాళ్ళ వైపు చూస్తూ ఉంటారు. ఇక దాంతో సార్ ఏంటి సార్ ఆ గోడల మీద అంటించింది నిజమా? నిజంగానే చామంతి మీరు పీకల్లోతో ప్రేమలో ఉన్నారా అని చెప్పి అందరూ కూడా ప్రశ్నిస్తూ ఉంటారు. అప్పుడే యష్ అక్కడికి వస్తాడు.
సార్, మీ ఇద్దరిది నిజంగానే పవిత్రమైన ప్రేమ అయితే ఇప్పుడే చామంతి మెడలో తాళి కట్టండి, లేకపోతే వీళ్ళందరూ కూడా నిజంగానే మీ మధ్య ఏదో సంబంధం ఉందని అనుకుంటారు అని అంటూ ఉంటాడు. యష్, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని ప్రేమ అంటూ ఉంటే అప్పుడు మిగిలిన స్టూడెంట్స్ అందరూ కూడా అవును సార్, ఇప్పుడే చామంతి మెడలో తాళి కట్టాలి, లేకపోతే నిజంగానే చామంతి క్యారెక్టర్ బ్యాడ్ అని మేము అందరం అనుకోవాల్సి వస్తుంది అని చెప్పి వాళ్ళంతా కూడా అంటూ ఉంటారు. ఇక దాంతో నిషా, ఇదేంటి నా ప్లాన్ రివర్స్ అయ్యేలాగా ఉంది, అసలు ఏం జరుగుతుంది, వీళ్ళు ఇప్పుడు వీళ్ళిద్దరు పెళ్ళి చేసేలాగా ఉన్నారే అని చెప్పి కంగారు పడిపోతూ యశ్వంత్ ఏం చేస్తున్నావు నువ్వు అని అంటూ ఉంటే, నువ్వు ఆగు నిషా, ఈరోజు ఈ చామంతికి మనం బుద్ధి చెప్పి తీరాల్సిందే అని చామంతికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నట్టుగా నటిస్తూ ప్రేమ్ చామంతి ఇద్దరు ప్రేమించుకుంటున్నారని తెలుసుకొని వాళ్ళిద్దరిని ఒకటి చేయాలని అనుకుంటాడు. ఇక ఆ విధంగా ప్రేమ్ చామంతి మెడలో మూడు ముళ్ళు వేసేస్తాడు. కాలేజ్లో స్టూడెంట్స్ అందరూ కూడా చప్పట్లు కొడుతూ వాళ్ళిద్దరి మీద అక్షింతలుగా పేపర్స్ వేస్తూ ఉంటారు. ఇక తన ప్లాన్ ఫ్లాప్ అయ్యి స్టూడెంట్స్ అందరూ కూడా ప్రేమ్కి చామంతికి పెళ్లి జరిపించడంతో నిషా ఒక్కసారిగా షాక్ అవుతుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.